నమస్కారం, నేను కప్పర ప్రసాదరావు. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో బీజేపీ మతోన్మాదాన్ని రెచ్చగొడుతుంది, మతం పేరు చెప్పి ఓట్లు అడుగుతుంది అని చెప్పి మాట్లాడింది. భారతీయ జనతా పార్టీకి మతం అవసరం లేదు. భారతీయులంతా భారతీయ జనతా పార్టీ అందరినీ గౌరవిస్తారు. కానీ మతాన్ని అడిగేది, మతం మీద ఓట్లు అడిగేది ఎవరంటే మొన్న
मतलब मुसलमान,
మొన్నటి ఎన్నికలలో
मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान। आज कांग्रेस की ताकत, तेलंगाना सरकार की ताकत हमारे मुसलमान भाई बहनों। बीच में
ఇది కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈయన ముసల్మాన్లను ఈ రకంగా ఎన్కేసుకు రావడం ఒకటైతే, హిందువులను ఏ రకంగా అవమానపరుస్తున్నాడు, హిందువులను ఏ రకంగా అవహేళన చేస్తున్నాడు, హిందీ దేవీ దేవతలను ఏ రకంగా అవహేళన చేస్తున్నాడో మరొకసారి ఇది కూడా వినండి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉన్నారు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకునే పెళ్లి చేసుకుని వచ్చి హనుమంతుడు ఉన్నాడు, రెండు పేర్లు చేసుకున్నట్టు వారికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా?
మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. ఏ పార్టీ ముస్లింలను తమ సభ్యులుగా లేకపోతే ముస్లింలే కాంగ్రెస్, కాంగ్రెస్లే ముస్లింలు అని చెప్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. ఆడలేక మధ్యలో ఓడన్నట్టు మీకు చేతగాక, జనంలోకి పోలేక, ప్రజలను మెప్పించలేక మీరు పాటలు పడతా ఉన్నారు. ఇంకొక మాట చెప్పిండు, జాతీయ అధ్యక్షుడు వచ్చి మున్సిపల్ ఎన్నికలలో ప్రచారం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ లైన్ అది. మేము వార్డు ఎలక్షన్ కానీ, మున్సిపల్ ఎలక్షన్ కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, ఆఖరికి పార్లమెంట్ ఎలక్షన్ కానీ అన్నింటినీ ఎన్నికలాగానే చూస్తాము. మా అధ్యక్షులకు కానీ మా కార్యకర్తలకు కానీ కొట్లాడే దమ్ముంది. మీ రాహుల్ గాంధీ లెక్క కాడెత్తి పడేసి ఎన్నికలుంటే విదేశాలకు టూర్ పోయేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీకు తెలంగాణ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో కర్రు కాసి వార్త పెట్టారు. భారతీయ జనతా పార్టీకి ఎనిమిది స్థానాలు గెలిపించారు. మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ రెండు ఎమ్మెల్సీ స్థానాలను గెలుచుకున్నది. మొన్నటి సర్పంచ్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ వెయ్యి సర్పంచ్ స్థానాలను గెలుచుకున్నది. రాబోయేటువంటి ఈ మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ గణనీయమైనటువంటి స్థానాలను గెలుచుకోబోతా ఉన్నది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు బీఆర్ఎస్, కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కు రాజకీయాలు చేస్తా ఉన్నారు రాష్ట్రంలో. భారతీయ జనతా పార్టీని ఎదగకుండా చేయాలని, భారతీయ జనతా పార్టీ మీద మతోన్మాద ముద్రేయాలని వీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎవరికి వ్యతిరేకం అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చి భారతదేశంలో ఈ భారత ప్రజలపైన దాడులు చేస్తున్నటువంటి రోహింగ్యాలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. చొరబాటుదారులకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. మతం పేరుతో దేశం పైన ప్రజలపైన దాడులు చేస్తున్నటువంటి ద్రోహులకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. కానీ మతాలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. మహేష్ కుమార్ గౌడ్, మీరే చెప్పిండ్రు కదా రేవంత్ రెడ్డి కాదు రేవంత్ గౌడు అని. ఇప్పుడు ఆ రేవంత్ గౌడు, మహేష్ కుమార్ గౌడ్ ఏం చేసిండ్రో తెలుసు కదా, బీసీలకు మొండి చేయి చూపించిండ్రు, ఇస్తామన్న రిజర్వేషన్లు ఇవ్వకుండా మోసం చేసిండ్రు. కాబట్టి మోసకారి పార్టీ, మతోన్మాద పార్టీ, ముస్లింలను నెత్తిలెక్కించుకొని తిరిగేటువంటి పార్టీ, వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చేటువంటి పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. దీన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. నోటికొచ్చినట్లు మాట్లాడితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒప్పుకోరు, అంగీకరించరు. మీకు తగిన గుణపాఠం చెప్పి తీరుతారు. ఈ విషయాన్ని మీరు గమనిస్తే మంచిది.